Audio Jungle.
ఆర్డిటిపై ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ఆర్డిటిపై రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ఆర్డిటి సంస్థపై రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ఆర్డిటి సంస్థపై రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. Save R D T, save R D T, save R D T. కాపాడుకుందాం ఆర్డిటి సంస్థను, కాపాడుకుందాం ఆర్డిటి సంస్థను.
సంస్థ సమస్య గురించి మరి ఆర్డిటికి సంబంధించినటువంటి సంఘ సభ్యులు, మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ కూడా ఈ లబ్ధిదారులే. వికలాంగుల వింగ్లో ఉన్నటువంటి ఎస్సీ, బీసీ మైనార్టీలు కూడా వికలాంగు వికలాంగుల కోసం పనిచేస్తుంది. మరి అదేవిధంగా మరి ఈరోజు గతంలో కూడా గాంధీ సర్కిల్లోనే మరి ఊరికిద్దరు అతీతంగా ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ వచ్చిన వాళ్ళంతా కూడా అందరు కూడా అన్ని పార్టీలలో ఉంటారు, కానీ అందరు కూడా ఆర్డీటీకి సంబంధించిన లబ్ధిదారులు. నేను కూడా దాంట్లో వన్ ఆఫ్ the member లబ్ధిదారుని, కల్చరల్ కోఆర్డినేటర్ గా పనిచేశాను. మరి మా పిల్లలు కూడా స్పాన్సర్లు ఉంటే దాంట్లో మేము కూడా.
నంబర్ ఇస్తేనే మనకు విదేశాల నుంచి డబ్బులు వస్తాయి. ఆ డబ్బులు రాకోకుండా ఈ రోజు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా ఆ దాన్ని ఎఫ్సిఆర్ఏ నంబర్ రాకుండా నిలుపుదల చేస్తున్నారు. పద్నాలుగు సంవత్సరాలుగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఆర్టీడీ సంస్థ మీద కన్నేసింది. అనేక సంస్థలకు ఈ రోజు సహాయం చేసే చిన్న చితక సంస్థలందరికీ కూడా ఎఫ్సిఆర్ఏ నంబర్ రాకుండా, అంటే విదేశాల నుంచి నిధులు రాకుండా కేంద్ర ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా ఆఫ్ చేస్తా ఉంది. అంటే కేంద్రంలో ఉండే బీజేపీ ప్రభుత్వం అది మనుధర్మ శాస్త్రం ప్రకారం నడుచుకుంటా ఉంటది. మనుధర్మ శాస్త్రం అంటే మాలలో గుత్తలు తవ్వాలా, మాదిగోళ్ళు చెప్పులే కుట్టాలా, దక్కలలో ఊరవతలే ఉండాలా, సాకలలో బట్టలే ఉతకాలా, మంగళ.
కటింగ్ చేయాలా, వడ్డెరలు రాళ్ళు కొట్టుకోవాలా, వీళ్ళందరూ చదువుకోకూడదు, గతంలో ఎట్లయితే ఉన్నారో అట్లే ఉండాలా, కేవలం బ్రాహ్మణులు మాత్రమే చదువుకోవాలా, వాళ్ళు మాత్రమే పైకి రావాలా, వాళ్ళు మాత్రమే టీచర్లు, ఉద్యోగులు, ఇంజనీర్లు, డాక్టర్లు కావాలా అనేది మనుధర్మ శాస్త్రం యొక్క ఉద్దేశము. ఆ మనుధర్మ శాస్త్రాన్ని నూటికి నూరు పాళ్ళు కేంద్రంలో ఉండే బీజేపీ ప్రభుత్వం.
నీడనిచ్చిన ఆర్డిటిని కాపాడుకుందాం. ప్రభుత్వానికి మా విన్నపం ఏమంటే, దయచేసి మా పెద్దలకు, అధికారులకు, ఇక్కడ ఉన్న స్థానిక ఎంఓ ఎంఆర్ఓ ఆఫీసు ఉద్యోగులకు కూడా చెప్తున్నాము, మా ఆర్డిటిని సేవ చేసే భాగ్యాన్ని మాకు కల్పించండి. మా నిధులు, మా ఆర్డిటి నిధులు మాకు వచ్చే విధంగా చూడమని కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి సవినయంగా విన్నవించుకుంటూ మీ మిద్దె ఓబులేసు ఉదకం.
మహానుభావుడు పార్వతీదేవి అని మన శివుడు భిక్షం అడుగుతాడు. అంటే మనం ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ మనం భిక్షం అడగాల. ఏమని? భిక్షం దేహి త్రిశూల మాతానేశ్వరి, మాకు భిక్షం పడేయి, మేము ఆటి వాళ్ళము, మేము బహుజనులము, మాకు గతి లేక ఈ దేశంలో పుట్టినాము కాబట్టి మిమ్మల్ని భిక్షం అడుగుతున్నాం. ఆర్డిటి సేవల గురించి తెలియని మీకు ఎంతో విధంగా అన్ని విధాలుగా తెలుసు మీకు. ఈ ఆర్డిటి సంస్థ గుండా మన దేశానికి, మన అనంతపురం జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరికి, ఎస్సీ ఎస్టీలకి, బీసీలకి లాభం పొందిందంటే ఒక ఆర్డిటి సంస్థ. దీన్ని ఎందువలన మీరు బంద్ చేస్తున్నారనేది మీరు ఖచ్చితంగా మాకు తెలియజేయాలని కోరుకుంటున్నాం. ఇంకొక ముఖ్య విషయం, ఒక పల్లెటూరులో ఒక ఐదు ఇళ్ళు వస్తే మా ఆర్డిటి సంస్థ పది ఇళ్ళు ఇస్తాయి. కాబట్టి మీకు ఆర్డిటి సహాయం చేస్తుంది, గవర్నమెంట్కి సపోర్ట్ ఉంది. ఈ రోజు మీరు ఎందువలన ఆర్డిటి సంస్థని బంద్ చేయాలనేది మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్క విలేకరులకు కానీ, మేము దీని కారణంగా మేము ఆర్డిటిని బంద్ చేస్తున్నామని అసెంబ్లీలో ఉన్న ఎమ్మెల్యేలు అయితేనేమి, ఎంపీలు అయితేనేమి అందరూ మాకు తెలియజేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నాం. ఇంకొక విషయం విషయం ఏమిటంటే, మేము బీసీ ఎస్సీ ఎస్టీలను అణగారిన వర్గాల జాతులు కాబట్టి మాకు ఆర్డిటి మాకెంతో సాయం చేస్తుంది. దాన్ని మేము ఎదుర్కోకుండా ఈ రోజు మీరు మమ్మల్ని నాశనం చేస్తున్నారు తప్ప, ఆ రోజు అంబేద్కర్ సార్ గారు రెండు వందల మూడు వందల సంవత్సరాల కిందట ఏ విధంగా అయితే మా ఎస్సీ బీసీ ఎస్టీ ఎస్టీ బీసీలని మైనార్టీలని రాజ్యాంగంలో పొందుపరిచినాడు. ఈ రోజు
మా మీద మీరు కక్షపూర్వంగా ఈ విధంగా చేస్తున్నారు కాబట్టి అది చాలా పొరపాటు సార్. మాకు ఆర్డీటీకి ఉన్న ఎన్నో లాభాలు ఉన్నాయి. మమ్మల్ని కరుణించి మాకు భిక్షం చేసి మాకు ఆర్డిటి సంస్థని తిరిగి మాకు అనంతపురం జిల్లాలో అయితేనేమి, కర్నూలు జిల్లాలో అయితేనేమి, ఇంకా కొన్ని తెలంగాణలో మహబూ మహబూబ్ నగర్ జిల్లాలో కానీ ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇవన్నీ మాకు ఆర్డిటిని తిరిగి మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాం. జై భీమ్, జై భీమ్. ఇంకొక విషయం, ఈ రోజు అనంతపురం జిల్లాలో కాదు, ఇప్పుడు ఇరవై ఆరు పల్లెలు మేము తిరిగినాం పంతొమ్మిదవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు. కానీ ఇంకా ఇంకా ఎక్కువ జనం రావాల్సింది. కానీ ఈ రోజు మనకి ఇచ్చిపెట్టాం మేము. మళ్ళీ రెండు నెలలకు ఒకసారి కానీ అనంతపురం జిల్లాలో మొత్తం గుంతకల్ మండలం అన్ని ప్రతి పల్లెటూరు తిరిగి నిజవర్గం గుంతకల్ నిజవర్గంలో ఉన్న ఆర్డిటిలో ఎవరైతే లాభం పొందినారో వాళ్ళందరితో కలిసి అనంతపురంలో కానీ మేము ర్యాలీ చేసేకి ఖచ్చితంగా తోడ్పడతాం. మీరు కూడా ఈ రోజు వచ్చిన ప్రతి పల్లెటూరు వాళ్ళందరికీ అందరికీ పాదాభివందనం తెలియజేసుకుంటున్నాం. మీరు మేము పెట్టిన పిలిచిన వెంటనే మీరు వచ్చిన దానికి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ నా యొక్క పేరు పేరున వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు ఖర్చుకుండా స్లిపీమా ఆర్డిటి మనం కలెక్షన్.
ఈ బిల్లు ఆపినందువల్ల వికలాంగులు కూడా చాలా మంది అన్యాయానికి గురయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే మా తల్లిదండ్రులు మమ్మల్ని కనిండొచ్చు, కానీ ఆర్డీటీ మాత్రం మాకు కావాల్సినటువంటి సౌకర్యాలు కానీ అవకాశాలు కానీ ఏకదాటిగా ఏ స్వార్థం లేకుండా నిస్వార్థంగా ఈ జిల్లాలో అందరికీ సౌకర్యాలు ఏర్పరిచిన ఏకైక మహానుభావుడు ఎవరంటే ఫాదర్. కాబట్టి ఆ బిల్లును రావాల్సిందిగా ప్రజలను ముక్తకంఠంతో ఈ పాలకులతో కొట్లాడి కానీ మనం రప్పించాల్సిందిగా కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
మరి దీనికి సంబంధించి పెద్ద ఎత్తున దాన్ని కూడా పైకి మరి సింపుల్ గా రాసేసాం, ఎందుకంటే ఎక్కువ సోది ఉండకూడదని.
పునరుద్ధరించాలని చెప్పి ఇచ్చిన అర్జీని స్వీకరించి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. Thank you.